బోధన్ గ్రామాలలో తమను ఎన్నుకున్న ప్రజలకు మెరుగైన సేవలు అందించామని బోధన్ మండల ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అన్నారు. పదవీ కాలం పూర్తయిన సందర్భంగా మంగళవారం మండల పరిషత్ కార్యాలయంలో వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా కేంద్ర సహకార బ్యాంకు డైరెక్టర్ గంగారెడ్డి మాట్లాడుతూ, ఎంపీటీసీలు గ్రామాలలో ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించడంలో కృషి చేస్తారని అన్నారు. సందర్భంగా ఎంపీటీసీలను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ లక్ష్మీ గంగారెడ్డి, ఎంపీపీ సావిత్రి రాజేశ్వర్, తహసీల్దార్ గంగాధర్, ఎంపీడీఓ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మండల పరిషత్ పదవీ కాలం రేపటితో ముగుస్తుంది కాబట్టి ఈరోజు సాధారణంగా లాస్ట్ జనరల్ బాడీ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే అందరికీ వీడ్కోలు మరి సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు అందరు సభ్యులు హాజరైనారు. ఈ 5 సంవత్సరాల పీరియడ్లో చాలామంది మరి కొత్త వారు ఎన్నికైనారు. వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ గ్రామాలకు కొరకు కానివ్వండి, మండల పరిషత్ కొరకు కానివ్వండి, అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ప్రభుత్వంలో భాగస్వాములు అయినారు. కాబట్టి వారి కాలమంతా మరి అధికారులతోని కానీ, మరి సీనియర్ నాయకులతోని కానీ, ప్రభుత్వంతో కానీ చక్కగా సమన్వయం చేసుకొని మరి గ్రామాలలో ఉన్నటువంటి సమస్యలను తీర్చుటకు వారు చాలా చక్కగా పాటుపడ్డారు. కాబట్టి వారందరికీ కూడా, మండల పరిషత్ సభ్యులందరికీ కూడా ఈ రోజు మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి దురదృష్టం ఏంటంటే మా అందరి ఆప్యాయ నాయకుడు, మా అందరితో ఒక అన్నదమ్ముల లెక్క ఉండేటువంటి బుద్ధరాజేశ్వర్ గారు మరి లేని లోటు ఈ రోజు ఆ భగవంతుడు మాకు తీర్చలేని లోటు. ఆ కుటుంబానికి మరి చాలా తీరని అన్యాయం జరిగింది. దాంతోపాటు మా అందరికి కూడా రాజేశ్వర్ లేని లోటు మరి ఎప్పటికీ తీర్చలేని లోటు. కాబట్టి ఈ మండలంలో ఉన్నటువంటి అనేక మంది మరి ప్రజల కొరకు, ఈ సమాజం కొరకు అనేక సంవత్సరాలు, దాదాపు 30 సంవత్సరాలు రాజకీయాల్లో మరి పాటుపడ్డటువంటి ఒక మంచి వ్యక్తి రాజేశ్వర్. ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఈ రోజు మా అందరం కూడా చాలా బాధలు ఉన్నాం. ఈ కార్యక్రమం చాలా ఘనంగా జరుపుకునేది ఉండే, మరి రాజేశ్వర్ లేని లోటు మరి ఎవరు కూడా తీర్చలేనిది. కాబట్టి భగవంతుడు వారి కుటుంబానికి మరి మనోధైర్యం కల్పించి రాజేశ్వర ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పేసి కోరుకుంటూ, మరొకసారి మండల పరిషత్ సభ్యులందరూ కూడా భవిష్యత్తులో మరి వారి ఆరోగ్యాలు బాగుండాలని చెప్పేసి భగవంతుని కోరుకుంటూ, వారు ఇంకా ఉన్నత పదవుల్లో రాణించాలని చెప్పేసి, ఎదగాలని చెప్పేసి వారికి కూడా మరి శుభాకాంక్షలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సమావేశం ఇంతటితో ముగిసింది. జై తెలంగాణ.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.